SundarToons Stories.
అనగనగా ఆళ్లగడ్డ అనే గ్రామంలో రంగయ్య అనే కూలి ఉండేవాడు. అతని భార్య పద్మ, వారికి ఒక కుమారుడు, పేరు రాము. ఒకే కొడుకు కనుక వారు రాముని చాలా గారాబం చేసేవారు. కొన్ని కారణాల వల్ల రంగయ్య ఒక కన్ను కోల్పోయాడు. రంగయ్యని చూసి రాము స్నేహితులు భయపడి రాము దగ్గరికి ఎవరూ వచ్చేవారు కాదు. అందుకే రాముకి తన తండ్రి అంటే నచ్చదు. ఒకరోజు రంగయ్య ఇంటి ముందు పిల్లలు కర్రబిల్లా ఆడుతున్నారు. అది చూసి కోపంతో ఇలా అన్నాడు.
ఏ పిల్లలు, ఏంటి ఈ ఆటలు? ఇక్కడ ఈ ఆటలు ఆడకండి. ఇంకోసారి ఈ ఆటలు ఆడటం చూశానో కాళ్ళు విరగొడతా. వెళ్ళిపోండి ఇక్కడి నుండి. అర్థమైందా? వెళ్ళిపోండి.
పిల్లలు అందరూ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. రాము మాత్రం కోపంగా తన తండ్రి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు.
ఏంటి నువ్వు నన్ను ఎప్పుడు ఆడుకోనికి పంపవు, అలా అని ఇంటి దగ్గర ఆడుకోనివ్వవు. అందుకే నాకు నువ్వంటే నచ్చదు.
అదే సమయంలో పద్మ అక్కడికి వస్తుంది.
అలా కాదు రాము, మీ నాన్న చెప్పేది విను. ఈ ఆటలు చాలా ప్రమాదకరమైనవి నాన్న. అందుకే నిన్ను ఆడుకునేకి పంపరు. సరే కాని నీకిష్టమైన పాయసం చేశాను, రా వచ్చి తిను.
నాకు వద్దు. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు. ఏంటమ్మా ఇది? నాన్న వల్ల నా స్నేహితులందరూ నాకు దూరంగా వెళ్తున్నారు. నాకు అతని ముఖం చూడడం కూడా ఇష్టం లేదు.
ఇంకా ఆపు రాము, వెళ్ళి భోజనం చేసి పడుకో.
రాము భోజనం చేసి పడుకుంటాడు. రంగయ్య ఇంటికి వచ్చి రోజు చేసే విధంగానే తాను సంపాదించిన డబ్బులో కొంత హుండీలో వేశాడు.
ఇప్పటి వరకు ఎంత ధనం పోగు చేశారండి? కనీసం 3000 రూపాయలు అయినా పోగు అయ్యింటాయంటారా?
3000 కాదు పద్మ, 5000 వరకు పోగు చేశాను.
అంటే ఇంకా 5000 రూపాయలు పోగు చేయాలన్నమాట. అప్పుడే మీ కంటి చూపు చికిత్సకు కావాల్సిన డబ్బు సరిపోతుంది.
నువ్వు అన్నది నిజమే పద్మ. కానీ నేను ఈ డబ్బును నా కోసం పోగు చేయడం లేదు. ఈ డబ్బు మన రాము కోసం. వాడు మంచిగా చదువుకొని గొప్ప డాక్టర్ అవ్వాలి. అప్పుడు నాకు చికిత్స వాడే స్వయంగా చేయగలడు.
అది ఎప్పుడు జరుగుతుందో ఆ దేవుడికే తెలుసు. కన్ను లేకపోయినా కలలు కనడం ఆపడం లేదు మీరు. ముందు మీ కంటి చూపును వచ్చేలా చూసుకోండి. తర్వాత అన్నీ వాటంతటవే సర్దుకుంటాయి. మీకు మంచిగా ఉంటే అన్నీ మంచిగా మారుతాయి. ముందు మీ ఆరోగ్యం గురించి ఆలోచించండి.
నాకు పనిచేయనిది ఒక కన్ను మాత్రమే పద్మ. అది చెయ్యో కాలో అయితే బాధపడాలి. కానీ నాకు చికిత్స కన్నా రాము చదువు చాలా ముఖ్యం. ఒక కన్ను లేకపోవడం వల్ల నా జీవితం ఏమీ ఆగదు. జీవితం ఎలా అయితే సాగుతుందో ఇప్పుడు అలానే సాగిద్దాం. నన్ను ఎవరు చూస్తారు చెప్పు? ఈ పోగు చేసిన డబ్బును మన రాము యొక్క భవిష్యత్తు బాగుండేకి ఉపయోగిద్దాం.
మీ ముఖం వల్ల రాము మిమ్మల్ని అసహించుకుంటున్నాడండి. దానివల్ల రాము రోజురోజుకి మీకు దూరం అవుతున్నాడేమో అని అనిపిస్తుంది. మీరు ఏదో ఒకటి చెయ్యాలి మరి.
రాము చిన్నపిల్లవాడు పద్మ. తనకి ఈ వయసులో ఏం తెలుస్తుంది చెప్పు? రేపు వాడు పెద్దయ్యాక మనల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడులే. నాకు ఆ నమ్మకం ఉంది. సరే కానీ ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పద పడుకుందాం.
మరుసటి రోజు ఉదయాన్నే.
రాము, నీకు మధ్యాహ్నం తినడానికి అన్నం కట్టి పెట్టాను. వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళు నాన్నా. ఒంటరిగా వెళ్ళకు. నాన్న నిన్ను వదిలిపెడతారు. కొద్దిసేపు ఇక్కడే ఉండు. మీ నాన్నగారు వచ్చేస్తారు. సరేనా రాము?
లేదమ్మా, అలా అయితే నేను నాన్న రాకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను. నేను నా మిత్రులతో కలిసి బడికి వెళ్తాను. నాన్నతో మాత్రం వెళ్ళను.
అలా చెప్తూనే హడావిడిగా తన భోజనం కట్టిన బాక్సు మర్చిపోయి పాఠశాల వైపు పరుగులు తీశాడు.
అరెరే, వీడు మళ్ళీ బాక్సు తీసుకోకుండానే వెళ్ళిపోయాడు. చూడండి, ఇది మీ కొడుకు భోజనం. మర్చిపోయి వెళ్ళిపోయాడు. మీరు వెళ్ళి రాముకి ఇచ్చి రండి.
నేను బడి దగ్గరికి వెళ్తే వాడు నన్ను చూసి అసహించుకుంటాడు. నువ్వే వెళ్ళి ఇవ్వచ్చుగా. నాకు పని ఉంది, నేను నా పని చూసుకుంటాను.
నాకు ఇంట్లో చాలా పని ఉందండి. మీరు వెళ్ళే దారిలోనే కదా వాడి బడి ఉంది. దయచేసి ఇచ్చేసి వెళ్ళండి. వాడు ఏమైనా అంటే నాకు వచ్చి చెప్పండి. వచ్చాక వాడి పని పడతాను.
రంగయ్య భోజనం తీసుకొని రాము చదివే బడి దగ్గరికి వెళ్తాడు.
నమస్కారం అండి, నా పేరు రంగయ్య. నేను రాము తండ్రిని. రాముని కొద్దిగా పిలుస్తారా? వాడు ఈరోజు భోజనం తీసుకోకుండా హడావిడిగా బడికి వచ్చేశాడు.
అలాగే, మీరు ఇక్కడే ఉండండి. నేను మీ అబ్బాయిని పంపిస్తాను.
కొద్దిసేపటికి రాము చిరాకుగా బయటికి వస్తాడు.
నీకు ఎన్నిసార్లని చెప్పాలి నాన్న, నా స్కూలు దగ్గరికి రావద్దని. నా మిత్రులకి నువ్వే నా తండ్రివని తెలిస్తే నన్ను కూడా అసహించుకుంటారు. ఇంకోసారి నా స్కూలు దగ్గరికి రావద్దు. నాకు ఆకలిగా ఉన్నా నువ్వు తెచ్చిన భోజనం నేను తినను కాక తినను. సరే రాము, ఇదొక్కసారికి ఈ భోజనం తీసుకో. నేనెప్పుడూ ఇక ఇటువైపే రాను. ఒట్టు వేసి చెప్తున్నాను.
రాము భోజనం తీసుకొని కోపంగా లోపలికి వెళ్ళిపోయాడు.
నేను రాము దగ్గరికి వెళ్ళను అని ఎంత చెప్పినా పద్మ వింటే కదా. చూడు ఇప్పుడు ఏమైందో, వాడు ఎంత బాధపడుతున్నాడో ఏమో.
అనుకుంటూ అక్కడి నుండి పనికి వెళ్ళిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రాము పెద్దవాడు అయ్యాడు. డాక్టర్ని చెయ్యాలనే రంగయ్య ఆశలను నిరాశపరుస్తూ రాము ఇంజనీరింగ్లో చేరుతాడు. రంగయ్య పనికి వెళ్తుండగా దారిలో ఒక వ్యాపారి ఎదురయ్యాడు.
అరే రంగయ్య, ఎలా ఉన్నావురా? మీ అబ్బాయి పట్నంలో చదువుతున్నాడంట కదా, ఏం చదువుతున్నాడు?
అవును అయ్యగారు, రాము ఇంజనీరింగ్ చదువుతున్నాడు.
ఎక్కడుండి చదువుతున్నాడు? హాస్టల్లో చేర్పించావా?
లేదు లేదు అయ్యగారు, రాముతో పాటు మరో ముగ్గురు కలిసి ఒక ఇంట్లో అద్దెకు ఉంటూ చదువుకుంటున్నారు. రాముకి హాస్టల్లో సౌకర్యం లేదట, కాబట్టి ఇలా అద్దె ఇంట్లో ఉంటున్నాడు.
హాస్టల్లో చేర్పించి ఉండాల్సింది రంగయ్య. నీకు కొంత డబ్బు మిగిలేవి. ఇలా అద్దె ఇంట్లో ఉంటే నీ సంపాదన మొత్తం రాముకే ఖర్చయిపోతుంది.
నేనేం చేయగలను అయ్యగారు, వాడికి అక్కడ నచ్చలేదు. మేం ఏం చేసినా ఎంత డబ్బు కూడా పెట్టినా వాడి భవిష్యత్తు కోసమే కదా.
సరే సరే రంగయ్య, నీకు ఏమైనా డబ్బు సమస్య ఉంటే నాతో పాటు పట్టణం వచ్చెయ్యి. నా వ్యాపారంలో సహాయం చెయ్యి. నీకు తినటానికి ఉండటానికి అంత నేను చూసుకుంటాను.
నేను ఒకసారి నా భార్యతో మాట్లాడి మీకు కబురు చేస్తాను అయ్యగారు.
వ్యాపారి వెళ్ళిపోతాడు. రంగయ్య ఇంటికి చేరుకొని పద్మతో విషయం మొత్తం చెప్తాడు.
సరేనండి, మనం వెళ్దాం. ఇప్పటికన్నా ఒక 100 రూపాయలు ఎక్కువ సంపాదించినా మనకి ఉపయోగమే కదా. వాళ్ళు తినడానికి ఉండటానికి కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అంతేకాకుండా రాము కూడా అక్కడే ఉన్నాడు.
నువ్వు ఒప్పుకుంటావో లేదో అని అనుకున్నాను. సరే మరి, నాకేం అభ్యంతరం లేదు. నేను ఒకసారి అయ్యగారికి కూడా ఈ విషయం తెలియజేస్తాను. 2 రోజుల్లో మనం ప్రయాణం అవుదాం.
2 రోజుల తర్వాత రంగయ్య, పద్మ పట్టణం బయల్దేరారు. అక్కడికి చేరుకుని రంగయ్య పనిలో చేరాడు.
ఒసేయ్ పద్మ, మనమేమో ఇక్కడ ప్రశాంతంగా తింటూ పనిచేస్తున్నాం. కానీ అక్కడ మన కొడుకు ఒక్కడే వండుకొని కష్టపడుతున్నాడు. వేళకు తింటున్నాడో లేదో, సరిగా తినకపోతే అనారోగ్య పాలవుతాడు.
అది కూడా నిజమేనండి. మనం ఒక పని చేద్దాం. రాముని మనతోనే ఉండి చదువుకోమని చెప్దాం. ఖర్చు కూడా కలిసొస్తుంది. ఒకసారి వెళ్ళి చూసేసి రండి. ఇక్కడికి వచ్చినట్లు చెప్పండి. అలాగే మీతో పాటు తీసుకొని రండి.
రంగయ్య రాము ఉండే ప్రదేశానికి చేరుకున్నాడు.
సారు, నా కొడుకు పేరు రాము. వాడు ఇక్కడే అద్దె ఇంట్లో తన మిత్రులతో కలిసి ఉంటున్నాడు. మీకు ఏమైనా తెలుసా సారు? తెలిస్తే కాస్త నీ తండ్రి రంగయ్య వచ్చాడు అని పిలుస్తారా?
రాము అనే పేరుతో ఇక్కడ ఎవరూ లేరండి. కాని మీరు చెప్పినట్టు ఇక్కడ నలుగురు విద్యార్థులు కలిసి ఉంటున్నారు. ఉండండి, వాళ్ళకి చెప్పి పంపిస్తా.
అతను వెళ్లి రాముని రంగయ్య దగ్గరికి పంపిస్తాడు. రాము కోపంగా వచ్చి ఇలా అన్నాడు.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలుసు? నువ్వు ఇక్కడికి రావడం నాకు ఇష్టం లేదని నీకు తెలుసు కదా. నా వెంట రాకు అని ఎంత చెప్పినా నువ్వు నన్ను వదిలిపెట్టవా?
అలా అనకూడదు నాన్న. నాకు ఇక్కడ దగ్గరలో పని దొరికింది. నేను మీ అమ్మ ఇక్కడే ఉంటున్నాం. ఉండటానికి చోటు, తినడానికి కావలసిన సదుపాయాలన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. నువ్వు కూడా మాతో ఉండొచ్చు కదరా. మేము ఇక్కడికి వచ్చాము అని చెప్పేకే వచ్చాను. నువ్వు కోరినట్టుగానే నేను లోపలికి రాకుండా ఇక్కడి నుంచే పిలిపించాను.
సరే, మీరు ఎక్కడ ఉంటున్నారు? నేను ఇప్పుడు రాలేను, కానీ ఆదివారం వస్తాను. మీరు ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోండి.
రంగయ్య తాము ఉంటున్న చిరునామా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అరే రామ్, నిన్ను కలిసేకొచ్చింది ఎవర్రా? మీ నాన్ననా?
కాదు కాదు, వారు మా ఇంట్లో పనిచేసే వ్యక్తి. మా నాన్నగారు ఏదో చెప్పాలనుకున్నారు, అందుకే వారిని పంపించారు.
నేను కూడా అదే అనుకున్నాలేరా, అతడు పనివాడు అయ్యింటాడని. వాడు వాడి ఒంటి కన్ను చూడటానికే భయమేస్తుంది.
ఏంటి రామ్, వాచ్మెన్ వచ్చి మీ నాన్న వచ్చారు అని చెప్తుంటే విన్నాను. కానీ నువ్వు పనివాడు అంటున్నావు. ఎందుకురా అలా అబద్ధం చెప్తున్నావు?
నువ్వు అది వినేశావా? నీవి పాము చెవులురా. నీకు ఎక్కడ ఏం మాట్లాడుకున్నా అన్నీ స్పష్టంగా వినపడతాయి. నేనేం చేయాలి చెప్పురా. ఆయన మా నాన్నే, కానీ ఆయనను చూసి అందరూ భయపడతారు. అందుకే ఆయన అంటే నాకు నచ్చదు.
ఇలా చెప్పుకుంటున్నందుకు నీకు సిగ్గుగా అనిపించడం లేదారా? ఆయన నీ కోసం రేయి పగలు తేడా లేకుండా ఎంతో కష్టపడుతున్నాడు. కానీ నువ్వు మీ నాన్నని అగౌరవంగా మాట్లాడుతున్నావు. నెలాఖరు వచ్చేసరికి నీ చదువుకు, తిండికి, ఖర్చులకు డబ్బులు ఇప్పటికే ఆయనవే తీసుకుంటున్నావు. నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు రామ్. నువ్వు బాగా చదువుతావు అనే ఇప్పటి వరకు చాలా గౌరవించాను. కానీ ఇప్పటి నుండి నువ్వు నా ఫ్రెండు అని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది.
సరేరా సురేష్, ఇది నా వ్యక్తిగత విషయం, వదిలేయరా.
2 రోజుల తర్వాత రాము తన తల్లిదండ్రులు ఉన్న ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే అరవడం మొదలు పెట్టాడు.
చూడండి, మీకు చెప్తే అర్థం కాదు. నా మాటే వినరు. మీ వల్ల నా మిత్రుల ముందు నా పరువు పోయింది. వాళ్ళు మీ నాన్న ఒక గుడ్డివాడా అని నన్ను హేళన చేస్తున్నారు. ఇంకెప్పుడు నా దగ్గరికి రాకు.
రాము, ఏమైందిరా నీకి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మీ నాన్న నీ గురించి చాలా చింతిస్తున్నారు. వేళకి తింటున్నావో లేదో అని ప్రతిరోజూ తలుచుకుంటున్నాడు. అందుకు నేనే నిన్ను ఇక్కడికి పిలుచుకొని రమ్మని పంపించాను. కానీ నువ్వు చేస్తుంది ఇదా?
అమ్మా, నేను ఇప్పుడు వచ్చాను కదా, నన్ను చూశారు కదా, నేను వెళ్ళిపోతున్నాను. ఇంకోసారి నాన్నని నా దగ్గరికి పంపకు.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా? మాతో కలిసి ఉండటానికి నిన్ను పిలిచాము. నువ్వు కూడా మాతోనే ఉంటూ చదువుకుంటే ఖర్చులు కలిసొస్తాయి కదా. ఒకసారి ఆలోచించు. ఇప్పుడే కదా వచ్చావు, అప్పుడే వెళ్ళిపోతానంటావేమి?
నేను ఇక్కడ వచ్చి ఉండలేను. మా కాలేజీ నుంచి ఇది చాలా దూరం. ఇక్కడ నుండి రోజు కాలేజీకి వెళ్ళాలంటే చాలా కష్టం అమ్మా. ఇంకా ఒక్క సంవత్సరంలో నా చదువు పూర్తి అవుతుంది. కావాలంటే ప్రతి ఆదివారం ఇంటికి వస్తాను అమ్మా.
రాముకి వాళ్ళ అమ్మా నాన్నలతో ఉండటం ఇష్టం లేదు. అందుకే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఒక సంవత్సరం తర్వాత రాము చదువు పూర్తవుతుంది. ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది. ఇంట్లో చెప్పి ముంబైకి వెళ్ళిపోయాడు.
ఏమే పద్మ, మన రాము ముంబైకి వెళ్ళి 5 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు ఒక్క ఉత్తరం కూడా రాయలేదు. ఒక్కసారి కూడా మనం చూడటానికి రాలేదు కదా. ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో నాకు చాలా బెంగైతుంది.
అవునండి, వాడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. వాడు అక్కడ బాగానే ఉన్నాడని అనుకుంటున్నాను. వాడికి సెలవులు ఇవ్వలేదేమో అండి. లేకపోతే రాకుండా ఉంటాడా? మనల్ని చూడకుండా ఉంటాడా?
మనకు రేపు ఏమైనా జరిగితే వాడికి ఎలా తెలుస్తుందో ఏమో పద్మ.
అలాంటిదేం లేదండి. మనం ఓపికతో ఉండాలి. ఏదో ఒక రోజు నా కొడుకు ఖచ్చితంగా వస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది.
ఒకరోజు రంగయ్య పని నుండి తిరిగి వస్తుండగా దారి మధ్యలో రాము స్నేహితుడు కనిపిస్తాడు.
అంకుల్, మీరు రామ్ వాళ్ళ నాన్నగారే కదా?
అవును బాబు, నీకు నా కొడుకు తెలుసా?
హా, తెలుసు. ఒకప్పుడు నేను రామ్ ఒకే రూంలో ఉండేవాళ్ళం. మీరు ఒకరోజు రామ్ దగ్గరికి వచ్చినప్పుడు చూశాను. ఇప్పుడు రామ్ ఇలా ఉన్నాడు అంకుల్.
నాకు తెలియదు బాబు. మేము కలిసి కూడా 5 సంవత్సరాలు అయింది. ఏదో పెద్ద ఉద్యోగం వచ్చింది అని ముంబైకి వెళ్ళాడు. తరువాత మళ్ళీ తిరిగి రాలేదు. ఒక ఉత్తరం కూడా రాయలేదు.
ఏంటి? వాడు ముంబై నుండి వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. తనకు పెళ్లి అయి ఒక పాప కూడా ఉంది. ఇప్పుడు ఈ పట్టణంలోనే ఉంటున్నాడు. ఇదంతా మీకు తెలియదా అంకుల్?
ఏంటి, మా రాము ఇక్కడే ఉంటున్నాడా? పెళ్ళి కూడా అయిపోయిందా? కానీ నాకు నిజంగా ఇవేం తెలియదు బాబు.
అయితే వాడు ఇంకా మారలేదు అనుకుంటారు. సరే పదండి అంకుల్, వాడు ఉంటున్న ఇల్లు చూపిస్తాను.
సురేష్ రంగయ్యకి రాము ఉంటున్న ఇంటిని చూపించి వెళ్ళిపోయాడు. తరువాత రంగయ్య ఇంటికి వచ్చి జరిగిందంతా పద్మకి చెప్తాడు.
చూడే పద్మ, మన రాము పెళ్లి చేసుకొని ఈ పట్టణంలోనే ఉంటున్నాడంట. మనకి ఒక్క మాట కూడా చెప్పలేదు. కానీ మనం వాడు ఎలా ఉన్నాడా అని తలుచుకొని రోజంటూ లేదు. ఇది మనం అసలు ఊహించలేదు.
అసలు జరిగిందేంటో మనకేం తెలుసండి? ఒకసారి వెళ్ళి వాళ్ళని కలిసి మన కోడల్ని ఇంటికి తీసుకొని రండి. పాపను చూడాలని ఆశగా ఉంది. నా కోసం వెళ్ళగలరా?
నాకు వెళ్ళాలనే ఉంది. కానీ నన్ను చూసిన వెంటనే వాడికి కోపం, చిరాకు క్షణాల్లో వస్తాయి. నేను వెళ్ళి నా ముఖాన్ని ఎలా చూపించమంటావు? ఒకవేళ ఎందుకు మళ్ళీ వచ్చావా అని అడిగితే నేనేం చెప్పగలను? నా మాట విని నువ్వు ఒకసారి వెళ్ళి పలకరించు. ఆ తర్వాత నేను వస్తాను.
ఇంతకు ముందు వాడు చిన్నపిల్లవాడండి. ఆలోచించి మాట్లాడే వయసు కాదు వాడిది. ఇప్పుడు పెద్దయ్యాడు. అందులో ఒక కుటుంబానికి పెద్ద కూడాను. ఇదొక్కసారికి నా మాట విని వెళ్ళిరండి. అంతా బాగానే ఉంటుంది.
సరే సరే, నీకోసం వెళ్ళొస్తా. అక్కడ ఏమైనా వాడు నన్ను అవమానపరిస్తే ఇంకెప్పుడు వాడి దగ్గరికి వెళ్ళను.
భార్య మాట కాదనలేక రంగయ్య రాము ఇంటికి బయలుదేరుతాడు. రాము కూతురు ఇంటి బయట ఆడుకుంటూ ఉంది. రంగయ్యని చూసి ఒక్కసారిగా పాప ఏడవడం మొదలుపెట్టింది. పాప ఏడవడం విని రాము పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అరే, ఏమైందమ్మా? ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ఎవరేమన్నారు చెప్పు బంగారం.
బూచోడు వచ్చాను నాన్న, పెద్ద బూచోడు, వెళ్ళిపోమని చెప్పు నాన్న, పెద్ద బూచోడు.
సరే, నువ్వు లోపలికి వెళ్ళు. నేను ఆ బూచోని పంపేసి వస్తాను.
పాప వెళ్ళగానే రాము రంగయ్య దగ్గరికి వచ్చాడు.
ఎలా ఉన్నావు రాము? చాలా సంవత్సరాలైంది నిన్ను చూసి. మీ అమ్మ నిన్ను కలవరిస్తుంది. నాకు చాలా వింతగా అనిపిస్తుంది. నువ్వు నన్ను ఎలా కనుక్కున్నావు? నీ నుంచి నేను ఎంత దూరం వెళ్ళినా నువ్వు నన్ను వదలడం లేదు. చూశావా, పాప కూడా నీ అసహ్యమైన ముఖం చూసి ఏడవడం మొదలుపెట్టింది. నిన్ను ఇంకెప్పుడు ఇక్కడికి పంపొద్దని అమ్మకు చెప్పు. మళ్ళీ కలవాలని కూడా ఆలోచించకు.
రాము చేసిన అవమానంతో రంగయ్య బాధపడుతూ ఇంటికి చేరుకున్నాడు. పద్మకి జరిగినదంతా చెప్పాడు.
నా మాట పట్టించుకోకుండా నన్ను రాము దగ్గరికి పంపావు. చూడు ఎంత చులకనగా మాట్లాడాడో. నీకు అంతగా చూడాలనిపిస్తే నువ్వే వెళ్ళు.
వాడు మిమ్మల్ని ఇంతలా అవమానిస్తాడని అనుకోలేదు. నాకు రాము దగ్గరికి వెళ్ళాలని కూడా అనిపించడం లేదు. వాడు రావాలనుకుంటే వస్తాడు. మనం ఇంకా ఆ విషయం గురించి మాట్లాడకుండా ఉండడం మంచిది.
కొన్ని రోజుల తరువాత రాము తన స్నేహితుడైన సురేష్ ఇంటికి వెళ్తాడు.
చాలా రోజులైందిరా మనం కలిసి. ఎలా ఉన్నావు?
బాగున్నారా? చూసి చాలా రోజులైందిగా, అందుకే ఒకసారి కలిసి వద్దామని వచ్చాను.
మంచిది. మీ అమ్మా నాన్నని కలిసావా? మీ నాన్నగారు నిన్ను కలవాలనుకున్నారు. నేను మీ ఇంటిని కూడా చూపించాను. వాళ్ళకి నీ పెళ్లి విషయం కూడా తెలియదు. ఇప్పటికైనా కలిసావా లేదా?
లేదు, నాకు మా నాన్నని కలవడం ఇష్టం లేదు. ఆయన అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టమే లేదు.
అంటే నువ్వు ఇంకా మారలేదా? మీ నాన్నకు ఒక కన్ను లేకపోవడం ఆయన తప్పు కాదు. ఆయన సంపాదించి పంపిన డబ్బుతోనే నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు. తల్లిదండ్రులు లేకుంటే ఎలా ఉంటుందో ఆ బాధ నాకు తెలుసు. నీకు వారి విలువ తెలియడం లేదు. నువ్వు నన్ను మళ్ళీ కలవాలనుకుంటే ముందు మీ అమ్మా నాన్నలతో మాట్లాడు, తర్వాతే నా దగ్గరికి రా. లేకపోతే జీవితంలో నీ ముఖం చూపించకు.
సురేష్ మాటలు విని రాము పశ్చాత్తాపంతో తన తల్లిదండ్రి వద్దకు వెళ్తాడు.
అమ్మా, ఎలా ఉన్నావు? నేను ఇక్కడికి మిమ్మల్ని చూడటానికి వచ్చాను.
నేను బాగున్నా. నువ్వొక్కడివే వచ్చావ్. నా కోడలు, మనవరాల్ని తీసుకొని రాలేదా? నాకు వాళ్ళని చూడాలని ఉంది.
వాళ్ళని ఇక్కడికి తీసుకొని రావడం దేనికి? మీరే నాతో వచ్చేయండి. నా తప్పు నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఇంతకీ నాన్న ఎక్కడమ్మా?
మీ నాన్న మనల్ని వదిలిపెట్టి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. నీ దగ్గర్నుంచి వచ్చిన వారం రోజుల్లోనే చనిపోయారు. మీరు ఎక్కడ ఉండేది నాకు తెలియదు. నేనేం చెయ్యలేకపోయాను. ఆయన అంత్యక్రియలన్నీ ఒంటరిగానే చేశాను. నేను ఇప్పుడు ఒంటరి దాన్నైపోయాను.
నాన్న ఉన్నన్ని రోజులు నేను ఆయన్ని అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఆయన విలువ తెలిసొచ్చాక ఆయనే లేకుండా పోయారు.
ఆయనకు ఒక కన్ను లేదనేగా నువ్వంతలా దూరం పెట్టావు. ఇప్పుడు దానికి కారణం చెప్పాల్సిన సమయం వచ్చిందనుకుంటాను.
ఏంటి? ఆయన కన్ను ఎలా కోల్పోయారు? నేను పుట్టినప్పటి నుంచే కన్ను లేదనుకున్నాను.
లేదు రాము, ఒకరోజు పిల్లలందరూ మన ఇంటి ముందు కర్రబిళ్ళ ఆట ఆడుతుండగా అనుకోకుండా ఆ బిళ్ళ వచ్చి నీ కన్నుకు తగిలి నీ కంటి చూపు పోయింది. నువ్వు అప్పుడు 3 సంవత్సరాల పిల్లాడివి. డాక్టరు నీకు శాశ్వతంగా చూపు పోయిందని చెప్పారు. ఎవరైనా కన్ను దానం చేస్తే నీకు కంటి చూపు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. నిమిషం ఆలోచించకుండా మీ నాన్నగారు కన్ను దానం చేసేకి ఒప్పుకున్నారు. ఈ విషయం నీకు తెలియకూడదని మీ నాన్నగారు ప్రమాణం చేయించుకున్నారు. కానీ ఇప్పుడు ఆయనే లేరు. అందుకే నీకు చెప్తున్నాను.
అయ్యో అమ్మా, నేనెంత మూర్ఖుడిని. చాలా నీచంగా ప్రవర్తించాను. నాకు చాలా నామోషిగా ఉంది. నన్ను క్షమించు నాన్న.
రాము తన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడ్డాడు. చేసిన తప్పు తిరిగి చెయ్యకూడదని నిర్ణయించుకున్నాడు. పద్మని తనతో పాటు తీసుకుని ఇంటికి వెళ్తాడు. పద్మని ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు.